హలో అందరికీ, నేను Ramya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. నేను మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏమాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ఏది దొరికితే అది అన్ని వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. అందులోని విలేజ్ అంటే చాలానే ఉంటాయి కదా, మనం చూసుకోవాల్సినవి, చూడాల్సినవి, తెలియాల్సినవి చాలా ఉంటాయి కదా. సో అదన్నమాట. ఇప్పుడైతే ఈ మట్టగిడసల చేపలు మనకి చెరువులో దొరికాయంట, ఫ్రీగానే వస్తాయి కదా. మ్యాక్సిమం చాలా మాత్రం ఈ విలేజెస్లో కొంచెం మనకి ఫ్రీగానే దొరుకుతాయి. మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడు ఇలా కొనుక్కోవడం తక్కువ, ఫ్రీగా వచ్చినవి వాళ్ళే వెళ్ళి ఇచ్చినవి ఉంటాయి. సో ఈ రోజైతే ఈ మట్టగిడసల చేపలు ఎలా చేస్తాము, ఏంటి కర్రీ ప్రాసెస్ అనేది మీకు ఈ వీడియో చూపించేస్తాను. సో మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో అసలు మీకు మట్టగిడసల చేపలు ఎలా చేస్తారో తెలుసా? సో మట్టగిడసలను అయితే ముందుగా చక్కగా ఇవి బాగా జారిపోతాయంట, బూడిద రాసుకొని వీటిని మొత్తం పొలుసు తీసేసి సైడ్ ఉన్న రెక్కలు అవన్నీ మొత్తం తీసేసుకుంటారు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటము. మా అమ్మ ఉండేటప్పుడు అయితే ఎప్పుడో బాగా చిన్నప్పుడు చేసి పెట్టేసింది. సో ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇప్పుడైతే చేసేస్తున్నాము. ఎలాగో మీకు కూడా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా అనేసి అయితే ఈ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. ముందుగా అయితే ఈ చేపల్ని నీట్గా కట్ చేసేసుకుని బాగా క్లీన్ చేసేసారనమాట. వీటికి చాలా మట్టి అయితే బ్లాక్గా మట్టి అయితే ఉంటుందంట. వీటిని బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలంట. సో ఇవి ఇలా అవుతూ ఉండగా మా పిల్లలేమో పక్క నుంచి గోల గోల అనమాట, అవేమో ఎగురుతున్నాయి. అసలు నాకైతే భలే ఆనందం వేసింది. నార్మల్గా మనం ఏదైనా సరే లైవ్ ఫిష్, లైవ్ ఏదైనా సరే చికెన్ అయినా ఫిష్ అయినా ఏదైనా మనకి టేస్ట్ బాగుంటుంది కదా. సో అలానే అనమాట ఇవి కూడా. అవి ఎగురుతుంటే దాన్ని కొట్టి కొట్టి చేశారు. అవి ఏంటి పాపం అనిపించేసింది నాకైతే, కానీ తినేటప్పుడు ఏం అనిపించదు కదా. సో అదన్నమాట. చూసారు కదా, అసలు ఇది కట్ చేసేసి తలకే కట్ చేసి పెట్టేసినా సరే ఇంకా కొట్టుకుంటుంది. ఇంకా ఏం చెప్పాలి ఈ చేపల కోసం, మట్టగిడ మట్టగిసల కోసం మీకు కూడా తెలుసా అయితే నాకు కామెంట్ చేసేయండి. సో నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట తినడము. అందులో ఇలా బతికున్న చేపల్ని తెచ్చి ఇలా చంపి మరీ తినడము కొంచెం చాలా ఇదిగా అనిపించింది నాకు. సో ఇక్కడైతే వాతావరణం అంతా కూల్ అయిపోయింది. ఈవినింగ్ ఫైవ్ అయింది అనమాట, ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఇంకా చాలా చల్లటి వాతావరణము, చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు కూడా చాలా కొత్త క్లైమేట్ వాతావరణం కాబట్టి ఇంకా వాళ్ళు కూడా చాలానే ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. మొత్తానికి అయితే నానమ్మ వీళ్ళ ఇల్లు నచ్చిందనే అనుకోవాలి. సో ఇప్పుడైతే మొత్తానికి చేపలన్నీ చేయడానికి రెడీ అయిపోయారు కదా. నేనైతే వీడియో చేసుకుంటాను అత్తయ్య, కొంచెం తీ తీ చేయండి నేను తీసుకుంటానని చెప్పేశాను. సో ఇంకా ఓ పక్కనేమో పిల్లల ఆటలు, ఇంకో పక్కన ఫిష్ చేస్తున్నారు, ఇంకా అలా ఒకరు ఒకరు వచ్చి పలకరిస్తూ వెళ్తున్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇక విలేజెస్లో ఇంక ఇలాగనే ఉంటుంది కదా, అందరినీ పలకరించుకోవడం, అమ్మ ఎప్పుడు వచ్చావమ్మ, బాగున్నారా అని అలా ఒకరు ఒకరు అడుగుతూ ఉండటము, సో మనం కూడా రెస్పాండ్ అవ్వడము, అదంతా చాలా బాగా అనిపిస్తుంది నాకు. చూ చూసారు కదా, మేము బయటకు వచ్చాం కదా అని ఎప్పుడు వచ్చారమ్మా, ఏం చేస్తున్నారు, బాగున్నారా అందరూ, డాడీ బాగున్నారా అందరూ అడుగుతున్నారు అనమాట. సో మా బుడ్డిది అయితే ఇంకా బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ తెగ డ్యాన్స్ చేస్తుంది. సో త్వరలోనే బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ కూడా మా బుడ్డి దాంతో వీడియో చేసి మీకు అప్లోడ్ చేసేస్తాను. సో చిన్నప్పుడే కదండి ఇలాంటివన్నీ మెమరీస్ మనం చేసుకుని ఉంచుకోవాలి, అలానే అనమాట. సో నేను ఛానల్ క్రియేట్ చేయడం కోసం కూడా కాన్సెప్ట్ అదే.
సో మనుషులందరినీ మనం మిస్ అవ్వకుండా ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటాను యూట్యూబ్ అనేది. సో ఇప్పుడైతే మా వాడికి ఒక పని చెప్పారు. సో వాళ్ళ నానమ్మ కూడా కొడుతున్నారు కదా అనేసి అయితే ఇంక వీడు కూడా కొట్టడం మొదలుపెట్టాడు చేపల్ని. పాపం అనిపించేసింది. ఇంకా పిల్లలతో ఎలాగోలాగా ఆ ఊరు నుంచి ఈ ఊరికైతే వచ్చేసానండి. జాయిగా కష్టపడి అక్కడ వైజాగ్లో ఎక్కి ఇక్కడ యానంలో దిగి యానం నుంచి మళ్ళీ ఇంటికి ఆటోలో వచ్చాను అనమాట. సో మొత్తానికైతే వచ్చినందుకు ఇలాంటివన్నీ నాకైతే బాగా ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి. సో నాలాగా తెలియని వాళ్ళు కూడా మీరు కూడా ఉంటారు కదా అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూసారు కదా ఎన్ని చేపలు తెగ కదిలిపోతున్నాయి. ఇంకా మా వాడికి ఒకటే ఆనందం, కొట్రా బాబు అంటే చాలు ఎలాంటి పనుల్లో ముందుంటారు కదా పిల్లలు, అలానే అనమాట మా వాడు కూడా. సో మొత్తానికైతే వీటిని చక్కగా నీట్గా క్లీన్ చేయాలంట. ఆ బండరాయికేసి బాగా రుద్దేశారు. రుద్దేసిన తర్వాత వైట్గా చేశారనమాట మొత్తం ముక్కలన్నిటిని మొత్తం కట్ చేసేసి మొత్తం చెక్క గరుకుగా ఉండే ఒక బండరాయికి వేసి బాగా రుద్దేశారనమాట. ఇవి చాలా తెల్లగా రావాలంట, అంటే దాని మీద ఉండే నాచు మట్టి మొత్తం పోవాలంట. సో అప్పటి వరకు బాగా ఉప్పు వేసి బాగా అయితే తోమేశారు. ఇంక ఇక్కడ కూడా చాలా మందికి ఈవినింగ్ అవుతుంది కాబట్టి ఓ పక్కన పేడ కల్లాపులు ముగ్గులు అవన్నీ వేస్తున్నారనమాట. ఇవన్నీ చూసి చాలా కాలం ఏందైతే అనుకున్నాను. సో ఇంకా మా పార్థు వాళ్ళ తాతయ్య అయితే ఇవన్నీ తెచ్చారనమాట ఈవినింగ్ స్నాక్స్ లాగా తినడానికి పిల్లల కోసము. సో అవైతే పక్కన తింటున్నారు. ఆటలు అయిపోయి ఇంకో ఊరు వచ్చామంటే ఇంతే కదండి, పిల్లలు హడావిడి హడావిడి గోల గోల అదో సందడిగా ఉంటుంది.
ఫస్ట్ ఆయిల్ వేసేసుకున్నాము.
సో ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ కూడా చూసేయండి. మరి ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకుని దానికి ఆయిల్, కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా మగ్గాలన్నమాట. మనం ఆనియన్స్ని ఎంత బాగా మగ్గించుకుంటే మనకి కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా నాకు కూడా బాగా సపోర్ట్ చేశారు. సో వీడియో చేసుకుంటాను అని అంటే కొంచెం బాగా ఇచ్చేసారనమాట. ఇప్పుడైతే ఇందులో వంకాయ కూడా యాడ్ చేస్తున్నాను.
టైం పెట్టారంటే
వంకాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు అని చెప్పేశారు. సో ఇప్పుడైతే ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు కలిపేసుకుని ఉంచుకున్నారు. మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చెక్క, లవంగం, యాలకులు, గసగసాలు ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకుని ఈ ముక్కల్లోనే కలిపేసుకున్న దాన్ని మనం ఆనియన్స్లో మగ్గిన దాంట్లో వేసేసుకుని అవి కూడా వేసి బాగా కలిపేసిన తర్వాత ఆ కారంలో ఉండే మసాలా అదంతా పచ్చివాసన పోయేలాగా ఆనియన్స్ ఆయిల్ వేగుతున్నాయి కదా, సో ఆ దాంట్లో ఈ చేప ముక్కలు కూడా బాగా వేగిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుంటే మనకి చక్కగా ఒక టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది.
కొంచెం మగ్గాల.
సో ఇలాగా బతికున్న చేపల్ని చంపి దాన్ని మళ్ళీ కట్ చేసుకుని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది కదండి. కాకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది నాకైతే. సో మొత్తానికైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, మీరు చూసారు యమ్మీ యమ్మీ కర్రీ. సో మీరు కూడా ఎప్పుడైనా మట్టగిడసలు తెచ్చుకుంటే కనుక ఇలానే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే.
ఎక్కువ వేసుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. మామిడికాయ చేపలు వండుకోవచ్చు.
ఈరోజు మార్నింగ్ అయితే ప్రాన్స్ మటన్ తిన్నాను. సో ఇప్పుడైతే ఫిష్ అనమాట. అన్నీ కలిపి కొట్టేస్తున్నాను. ఎలా ఉందో మీరు కూడా చూసేయండి.
చూసారు కదా, ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయి ప్లేట్లోకి వచ్చింది. ఇంకేందుకు ఆలస్యం, తినేయడమే కదా. వేడి వేడి అన్నంలో చాలా క్లైమేట్ చల్లగా ఉంది. సమ్మర్లో ఈవినింగ్ అయితే భలే ఉంటుంది కదండి క్లైమేట్ అసలు నిజంగా. సో నా కోసం అయితే ఇలా కర్రీ అయితే చేశారు. నేను దగ్గరుండి వీడియో తీసుకున్నాను మొత్తము. సో నాకైతే బాగా సహకరించారు అనమాట అందరూ. చూసారు కదా, ఇది వంకాయ ముక్క.
ఆహా, ఇలా వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఫ్రెష్గా చేసిన చేపల కూర తింటుంటే మరి ఉంటుంది. అదన్నమాట ప్రాసెస్. మీరు కూడా చేసుకొని చాలా ఈజీనే కదా. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి. Thank you for watching.